హలో అందరికీ, welcome back to my channel Aadhya Ayra cuties.
ఎప్పుడు ఏదైనా ఫుడ్ రెసిపీస్ నేనే చేస్తూ ఉంటాను. బట్ ఈసారి అయితే మా అత్తమ్మ వచ్చింది. సో ఇంకా నేనైతే మా అత్తమ్మతోటి స్పెషల్గా, అంటే మేము 90స్లో తినే ఫుడ్ ఐటమ్ ఒకటి ఇప్పుడు పిల్లలకి ఇంట్రడ్యూస్ చేద్దామని అయితే
అత్తమ్మ స్పెషల్ రెసిపీ. అండ్ నా చిన్నప్పుడు కూడా ఇది స్పెషల్ రెసిపీ అనే చెప్పొచ్చు. ఇదైతే నేను చేసిపిస్తున్నాను అత్తమ్మతో, అంటే అత్తమ్మే చేస్తుంది అనుకోండి, నాకైతే ఇది చేయడం రాదు.
ఇంకా సస్పెన్స్ ఎందుకులేండి, అవేనండి రొట్టె ముద్దలు, బియ్యం రొట్టె. దీనికోసం కావాల్సింది ఓన్లీ 2 and 2 items అండి. బియ్యం పిండి అయితే నేను తీసుకున్నాను.
నేనైతే ఒక హాఫ్ కేజీ బియ్యం పిండి అయితే తీసుకున్నాను. దాంట్లో కొన్ని హాట్ వాటర్ అయితే మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా ఉండలు అయితే చేసుకోవాలి. ఉండలు చేసుకున్న తర్వాత రొట్టెల్లాగా ఇలా మనం చేతితోటే ఒత్తుకోవాలి. వీటిని మలిద ముద్దలు అని కూడా అంటారు. అండ్ పెత్రమాస అప్పుడైతే, అంటే చిన్న బతుకమ్మ అప్పుడు కూడా ప్రసాదంగా ఇది పెడతారు ఈ రొట్టె ముద్దలు. దోరగా రెండు వైపులైతే కాల్చుకోవాలి.
ఇవి టేస్ట్ వైజ్ వచ్చేసి చాలా బాగుంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఒక్కొక్కటి కాల్చుకున్న తర్వాత ఇంకా లైన్ బై లైన్ వేసేయకుండా ఇలా కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి.
మేమైతే కొన్ని రొట్టె ముద్దలకి అండ్ ఇంకొన్ని అయితే మేము తోటకూర కర్రీస్ అయినా ఏ కర్రీస్ అయినా వండుకుంటే దీంట్లో నంచుకొని తింటే అయితే చాలా బాగుంటుంది.
కొన్ని ఎక్కువగా చేసుకున్నాము. అండ్ బియ్యం రొట్టెలు కదా, టేస్ట్ ఎలా ఉంటాయో అని అయితే భయపడిపోయాం. బట్ చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. అండ్
పిండి కూడా చాలా బాగా పొంగింది. స్మెల్ అనేది అసలు చాలా బాగుంది, స్మెల్ కూడా.
ఇంకా ఇలా కాసేపు ఆరిన తర్వాత టోటల్ కంప్లీట్గా కూల్ అయిన తర్వాత నేనైతే ఇలాచీ తీసుకొని ఒక 3 ఇలాచీలు అయితే ఇలా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని ఇన్ the mean while
అయితే మా అత్తమ్మ ఈ రొట్టెలను అయితే చిన్న చిన్న పీసెస్గా ఇలా చేసి ఉండలు అనేది లేకుండా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆల్రెడీ గ్రేట్ చేసుకున్న బెల్లం ఉంటుంది కదా, ఇంకా ఆ బెల్లం అయితే ఈ రొట్టెల్లో వేసి ఇలా బాగా కలుపుతూ ఉండాలి.
అప్పట్లో అయితే మా చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళైతే దీన్ని రోట్లో వేసి దంచేవాళ్ళు బెల్లము అండ్
చల్లగా అయిన రొట్టెలు వేసి. బట్ ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇంకా రోళ్ళు రోకళ్ళు ఇవన్నీ అవైలబుల్ లేవు కదా ప్రజెంట్ అయితే. సో ఇలా అయితే ఈ టెక్నిక్తో అయితే మేము చేసుకుంటున్నాము. అండ్ ఇలాచీ పౌడర్ కొద్దిగా నెయ్యి వేయండి, చాలా బాగుంటుంది, స్మూత్గా వస్తానైతే యాడ్ చేసాం నెయ్యి కూడా.
పిల్లలైతే తింటారో తినరో అని అనుకున్నా కానీ ఆద్య అయితే ఒక లడ్డు అయితే తినేసింది.
అండ్ ఇప్పుడు చూడండి మా త్రివర్గ ఎలా తింటుందో. అక్క తింది కదా నేనెందుకు టేస్ట్ చూడొద్దు అని అయితే తను కూడా టేస్ట్ చూస్తూ ఉంది. బట్ నచ్చిందో లేదో అయితే తన ఫేస్ ఎక్స్ప్రెషన్ బట్టి అయితే మనం చెప్పుకోవచ్చు.
ఇంకా స్మెల్ అండ్ టేస్ట్ చూసి ఆగలేక మేమైతే
ఒక 5 లడ్డూస్ అయితే అందరం తలా ఒకటి తినేసాము.
లిటరల్లీ 25 ఇయర్స్ బ్యాక్ అయితే ఈ లడ్డూలు తిన్నాను. మళ్ళీ ఇప్పుడైతే టేస్ట్ చూసాను.
ఇవి ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోని అవసరం లేదు, 2 డేస్ వరకు అయితే బయట పెట్టినా కూడా ఉంటాయి. మెయిన్గా ఈ లడ్డూల వల్ల బెనిఫిట్ ఏంటంటే మనము బెల్లం వేడి చేయం కదా, పచ్చిదే వేస్తాం కదా. సో ఇంకా అలా తినడం వల్ల అయితే మనకు ఐరన్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే ఉంటుంది ఇంకా అసలైన టేస్ట్. బియ్యం రొట్టెలు అయితే పక్కకు పెట్టుకున్నాం కదా, సో ఈ తోటకూర కర్రీ తోట అయితే నంచుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది.
సో ఇంకెందుకు లేటు, పాతకాలం నాటి ఈ రొట్టె ముద్దలు మీరు కూడా వన్స్ ట్రై చేయండి. వీడియో నచ్చితే అయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.